Hello my dear aspirants, త్వరలో తెలంగాణలో group టూ ఎగ్జామ్ జరగబోతుంది. tspsc వాళ్ళకి very very most important. Telangana పరంగా తెలంగాణలోని జాతరలు, పండుగలు, సాంప్రదాయ నృత్యాలు మరియు దర్శనీయ ప్రదేశాలు, వీటి మీద Telangana culture మీద క్వశ్చన్ లేకోకుండా క్వశ్చన్ పేపర్ సెట్ చేయడం అనేది జరగదు. ఖచ్చితంగా తెలంగాణ సంస్కృతి మీద నాలుగు నుంచి ఐదు ప్రశ్నలలో రావటం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అటు group టూ కావచ్చు, త్రీ కావచ్చు, అదేవిధంగా DAO ఎగ్జామ్ కావచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్. జనరల్ స్టడీస్లో భాగంగా, ఇటు తెలంగాణ హిస్టరీలో భాగంగా అడిగే అవకాశం ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఈ తెలంగాణ కల్చర్కి సంబంధించిన ప్రశ్నలను మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవసరమైన చోట కోడింగ్స్ ద్వారా వీటిని వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్, చాలా క్వాలిటేటివ్ క్వశ్చన్స్ ఇవి. కరీం సారు రూపొందించినటువంటి బుక్ నుంచి నేను ఈ క్వశ్చన్స్ని స్వీకరించడం జరిగింది. చాలా క్వాలిటివ్ క్వశ్చన్స్. ఒక్కొక్క ప్రశ్న నుండి కనీసం మూడు నుంచి నాలుగు ప్రశ్నలు కవర్ అయ్యే విధంగా ఈ ప్రశ్నలను రూపొందించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఫోర్ are five marks వస్తాయి. మొత్తం ఒక హండ్రెడ్ బిట్స్ ఉన్నాయి. ఈ హండ్రెడ్ బిట్స్ నుంచి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉన్న క్వశ్చన్స్ ఇవి. ఈ మొదటి ప్రశ్న చూసినట్లయితే ఈ క్రింది వాక్యాలలో సరైనవి. నేను ఈ ప్రశ్న చదివేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా దాని యొక్క ప్రశ్నను సరిగా అర్థం చేసుకోవాలి. అందుకోసమే అవసరమైన చోట నేను హైలైట్ చేయడం జరిగింది. ఈ క్రింది వాక్యాలలో సరైనవి గుర్తించండి, సరైన వాటిని గుర్తించమంటున్నారు. బతుకమ్మ పండుగను సంక్రాంతి పర్వదినంలో భాగంగా జరుపుకుంటారు. పూలను పూజించడము బతుకమ్మ పండుగలో ముఖ్య అంశము. ఇక్కడ చూడండి, ఆప్షన్ ఏ తీసుకున్నట్లయితే బతుకమ్మ పండుగ అనేది సంక్రాంతి పర్వదినంలో జరుపుకుంటారా? కాదు, దసరా పర్వదిన సందర్భంగా జరుపుకుంటారు. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేది రాంగ్. పూలను పూజించడం బతుకమ్మ పండుగలో ముఖ్య అంశం. మరి బతుకమ్మ పండుగ అంటేనే పూల పండుగ అంటాం. కావున బి అనే ఆప్షన్ స్టేట్మెంట్ సరైంది. కావున ఇక్కడ సరైన ఆన్సర్, సరైన మాత్రమే గుర్తించమన్నాడు కాబట్టి బి మాత్రమే అంటే రెండో ఆప్షన్ సరైన ఆన్సర్. ఇట్లా ప్రశ్నని కన్ఫ్యూజ్ చేసే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్స్ని గమనించినట్లయితే ఒక ప్రశ్నకి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఆ స్టేట్మెంట్స్లో సరైన దాన్ని సరికాని దాన్ని ఎంచుకోమంటున్నారు. ఆ కీవర్డ్ని తప్పించి మనల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఎక్కువగా జరుగుతుంది. కావున ఇటువంటి ప్రశ్నలు జాగ్రత్తగా చదవాలి. స్టేట్మెంట్ని చదవాలి, క్వశ్చన్ చదవాలి, ఆప్షన్స్ని కూడా జాగ్రత్తగా చూసి ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిం పండుగలకు సంబంధించి ఈ క్రింది వాటిని జతపరచుము అన్నాడు. ఇక్కడ నుండి ఈద్ ఉల్ అజా, ఈద్ ఉల్ ఫితర్, షబే బరాత్, మిలాద్ ఉన్ నబీ, ఈ పండగల మీద ప్రతి ఎగ్జామ్లో ఒక ప్రశ్న రావడం జరుగుతుంది ముస్లిం కల్చర్ మీద. తెలంగాణలో తీసుకున్నట్లయితే దాదాపు పన్నెండు శాతం ముస్లిం జనాభా శాతం జనాభా ఉన్నది. కావున అత్యధికంగా అంటే హిందువుల తర్వాత అత్యధిక శాతం ముస్లింల జనాభా ఉన్నది. మరి ముస్లిం కల్చర్ మీద ఖచ్చితంగా క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సింపుల్గా చూసినట్లు ఈదుల్ ఆజా అనగా బక్రీదు, ఈదుల్ ఫితర్ అంటే రంజాను, షబే బరాత్ అంటే జగ్నేకి రాతు, మిలాద్ ఉన్ నబీ అంటే మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. ఈ ఆప్షన్ చూసుకున్నట్లయితే A two next B one, A two B one, Shabe Barat జగ జగ్నేకి రాత్ ఫోర్ త్రీ అంటే నాలుగో ఆప్షన్ సరైన ఆన్సర్. వీటిని మరి కోడ్స్ ద్వారా గుర్తుంచుకోవడానికి నేను కోడ్ రూపొందించడం జరిగింది. చూడండి, ఆజా, ఈద్వుల్ ఆజా, ఈద్వుల్, ఈద్వుల్ అనేది కామన్గా ఉంటుంది. ఆజా బక్రీద్, ఆజాలో అంటే ఏ, బక్రీద్లో బి అంటే ఏబి అనే కోడ్ రూపొందించడం జరిగింది బక్రీద్కి. నెక్స్ట్ ఫితర్, ఫితర్ రంజాన్, ఫితర్లో మొదటి అక్షరం రంజాన్లో మొదటి అక్షరం తీసుకొని రాస్తే ఫిరం. రంజాన్ పండుగ సందర్భంగా సేమియా అంటే అందరికీ ఫిరమైనది. ఫిరం అంటే ఏంది? ఇష్టమైనది అని అర్థం. ఫిరం అంటే ఇష్టం. ఈ విధంగా ఒక కోడ్ ద్వారా గుర్తించుకోవచ్చు. నెక్స్ట్ షబే బరాత్ అంటే ఇక్కడ రాత్ ఉంది, ఇక్కడ జగ్నెకి రాత్, రాత్ రాత్ ఇలా గుర్తుంచుకోవాలి. మిలాదున్ నబీ అంటే మిలాదున్ నబీ, మిలాదున్లో మా అక్షరం ఉంది, మహమ్మద్ ప్రవక్త, మహమ్మద్ ప్రవక్త. ఇక్కడ మిలాదున్ నబీలో మా ఉంది, మహమ్మద్ ప్రవక్తలో మా ఉంది కాబట్టి మిలాదున్ నబీ అంటే మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. ఈ విధంగా ఈజీగా గుర్తు. ఒక్కొక్క ప్రశ్నలో కనీసం నాలుగు అంశాలని ఇక్కడ పరీక్షించడం జరుగుతుంది. కావున కనీసం ఒక్కొక్క ప్రశ్న తీసుకున్నట్లయితే వంద ప్రశ్నలు తీసుకున్నట్టు వంద ఇంటూ నాలుగు వందల బిట్లు ఈ వీడియోలో, అంటే ఈ వీడియోలో రెండు మూడు పార్ట్లుగా చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్లో కవర్ అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వ్యాఖ్యలలో సరైనవి గుర్తించండి. ఇక్కడ చూడండి, సరైనవి సరైనవి అంటున్నారు. ఇరాక్లోని కర్బలా యుద్ధంలో అమరులైన ముస్లిం వీరుల జ్ఞాపకార్థం మొహరం పండుగ నిర్వహిస్తారు. మొహరం సున్నీ మతస్థులకు చెందిన పండుగ. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఓన్లీ ఏ మాత్రమే సరైంది. ఇరాక్లోని కర్బలా యుద్ధంలో అమరులైన ముస్లిం వీరుల జ్ఞాపకార్థం మొహరం పండుగ చేస్తాం. దీన్ని మనం పీర్ల పండుగ అంటాం. మరి ఈ మత ఏ మతం వాళ్ళు జరుపుకుంటారు? షియా మతస్థులే జరుపుకుంటారు. మొహరంలో మో షియా మోషియా అనే కోడ్ని గుర్తుపెట్టుకోండి. ఇది సున్నీలకు సంబంధించిన పండుగ కాదు. మొహరం పీర్ల పండుగ, షియా మతస్థులు. మన తెలంగాణలో చాలా ప్రాముఖ్యమైన పండుగ పీర్ల పండుగ. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను చూడండి, ఇక్కడ గరగ నృత్యం, కుండ తలపై పెట్టుకొని చేసే నృత్యం, వీరనాట్యం వైష్ణవులు దేవాలయాల్లో ప్రదర్శించే నృత్యం, యక్షగానం వీధి భాగోతం, జోగువారి నృత్యం శవయాత్రలో చేసే నృత్యం. ఇందులో ఇది మొదటి స్టేట్మెంట్ సరైంది, రెండో స్టేట్మెంట్ తప్పు, మూడో స్టేట్మెంట్ సరైంది, నాలుగో స్టేట్మెంట్ సరైంది. అంటే ఇక్కడ సరికాని జత అన్నాడంటే రెండో ఆప్షన్ సరైన ఆన్సర్. ఇక్కడ చూడండి, దీనికి ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు ఈ ఈ నృత్యాల మీద అంటే, గరగలు అంటే మన తెలంగాణ భాషలో కుండలు అని అర్థం. మరి కుండ తలపై పెట్టుకుని చేసే నృత్యం కావున గరగ నృత్యం అంటారు. నెక్స్ట్ యక్షగానం అంటే వీధి భాగవతం, అంటే వీధులలో రాత్రిపూట ఇక భాగవతానికి సంబంధించిన లేకపోతే వాళ్ళ యొక్క కులాలకు సంబంధించిన కథలనే ఇక్కడ యక్షగానం రూపంలో చేయడం జరుగుతుంది. యక్షగానంలో యా వీధిలో వి అంటే ఇట్లా రైమింగ్ వర్డ్. జోగువారి నృత్యం శవయాత్రలో చేసే నృత్యం. శవ జాగారం అనే కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే శవయాత్రలో జాగారం చేయటం అంటే శవయాత్రలో చేసే నృత్యం, జాగారాన్ని జోగు అనుకోవచ్చు. ఇలా ఒక కోడ్ ద్వారా అలా గుర్తుంచుకోవటం చాలా తేలికవుతుంది. ఇక్కడ వీరనాట్యం అనేది వైష్ణవులు కాదు చేసేది, శైవులు, కాబట్టి ఈ ఆప్షన్ తప్పు. అదే ఇక్కడ శైవులు అన్నట్టయితే ఈ ఆప్షన్ సరైన ఆన్సర్ అయ్యేది. ఇక్కడ వైష్ణవులు అని ఇచ్చారు కానీ ఇది తప్పు ఆన్సర్. నెక్స్ట్ గిరిజన నృత్యాలకు సంబంధించి క్రింది వాటిని జతపరచమన్నాడు. ఇక్కడ గుస్సాడి నృత్యం, రేలాట, నెమలి నృత్యం, క్రొమ్ము నృత్యం. గుస్సాడి నృత్యం చూసినట్లయితే గోండులు, రేలాట వచ్చేసినట్టు భద్రాచలంలోని మన్యం గిరిజనులు, నెమలి నృత్యం చూసినట్లయితే చెంచులు, కొమ్ము నృత్యం చూసినట్లయితే కోయలు. ఆప్షన్ చూడండి, ఏ ఫోర్, నెక్స్ట్ రేలాట అంటే వన్, నెక్స్ట్ నెమలి నృత్యం అంటే టూ, నెక్స్ట్ కొమ్ము నృత్యం అంటే త్రీ, అంటే మూడో ఆప్షన్ సరైంది. వీటి కోసం నేను రూపొందించిన కోడ్ చూడండి. గుస్సాడిలో గో ఉంది, ఇక్కడ గోండుల్లో గో ఉంది, సేమ్ అక్షరాలు. గుస్సాడి నృత్యం గోండులు. రేలాట అంటే భద్రాచలం మన్యంలోని గిరిజనులు కాబట్టి రాముడున్న భద్రాచలంలోని గిరిజనులు చేసే నృత్యం. ఇక్కడ రేలాటలో రే, ఇక్కడ రాముడిలో రా, ఇట్లా రకారం ద్వారా. నెమలి పించం, నెమలి పించం చెంచులు. నెమలి పించం అంటే నెమలి నృత్యం చేసేది చెంచులు కావున పించం చెంచు అనే రైమింగ్ పదం ద్వారా ఈజీగా గుర్తించడం జరిగింది. కొమ్ము నృత్యం ఇక్కడ కో, ఇక్కడ కో, కోకో అనే అక్షరం ద్వారా గుర్తించడం జరిగింది. ఇలా ఈజీ మెథడ్లో గుర్తించవచ్చు. ఇట్లా కోడ్స్ ద్వారా, రైమింగ్ వర్డ్స్ ద్వారా ఈజీగా మనం మైండ్ మ్యాపింగ్ చేసుకుంటూ ప్రశ్నను ఈజీగా గుర్తించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో సరైనవి ఏవి? ఇక్కడ కూడా చూడండి, సరే అయినవి. హైదరాబాద్లో స్థిరపడిన అరబ్బులు సౌదీ అరేబియా నుండి వచ్చారు. హైదరాబాద్లో స్థిరపడిన సిద్దీలు అనబడే ఆఫ్రికా ముసల్మాన్లు ఇథియోపియా నుండి వలస వచ్చారు. మరి ఇందులో సరైనవి ఏమిటి? హైదరాబాద్లో స్థిరపడిన అరబ్బులు సౌదీ అరేబియా నుండి వచ్చారనే స్టేట్మెంటు రాంగ్. ఎందుకని హైదరాబాద్లో స్థిరపడిన అరబ్బులు సౌదీ అరేబియా నుంచి కాదు, ఇరాన్ నుంచి, అంటే మధ్య ఆసియాలోని ఇరాన్ నుంచి వచ్చారు. మరి హైదరాబాద్లో స్థిరపడిన సిద్దీలు ఇథియోపియా నుండి వచ్చారు. ఇక్కడ చూడండి, ఇది సరైన బి అనేది సరైన స్టేట్మెంట్. ఇథియోపియాని అబీసీనియా అంటారు. అబీసీనియాలో సీనియాలో సి, సిద్ధిలో సి అనే అక్షరం. ఇక్కడ రెండు తీసుకున్నట్లయితే అలా ఈజీగా గుర్తించవచ్చు. అంటే సరైన ఆన్సర్ బి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ సాంప్రదాయ నృత్యాలకు సంబంధించి జతపరచమంటున్నారు. ఇక్కడ బీరన్న కథలు, గంగిరెద్దులాట, బైండ్ల నృత్యం, వీరనాట్యం. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బీరన్న కథలు ఎవరు చెప్తారు? కుర్మ కులస్తులు. గంగిరెద్దులాట పూజగొల్లలు, బైండ్ల నృత్యం దళితులు, వీరనాట్యం జంగాలు. మరి దీంట్లో సరైన ఆప్షన్ వచ్చేసి బీరన్న కథలు అంటే ఏ త్రీ, నెక్స్ట్ B two B two C four C four C four next D one అంటే ఒకటో ఆప్షను సరైన ఆన్సర్. మరి దీనికి రూపొందించిన కోడ్ చూసినట్లయితే బీరకాయ కూర లేదా బీరకాయ కుర్మ, బీరకాయ కుర్మ. ఇలా చూసినట్లయితే బీరకాయలో బీర అంటే బీరన్నలు కథలు, ఇక్కడ కుర్మ అంటే కుర్మ కులస్తులు, బీరకాయ కుర్మ. ఈ విధంగా ఒక కోడ్ ద్వారా గుర్తించవచ్చు. గంగిరెద్దులు, గంగిరెద్దుల్లో గా అక్షరం, ఇక్కడ గొల్లలో గో ఉంది కాబట్టి గంగిరెద్దులు గొల్లలు. ఈ పూజ గొల్లలు అంటే పూజ గొల్లలు అంటాం, గంగిరెద్దులు ఆడించేవాడిని గంగిరెద్దులు వాళ్ళు అంటాం. నెక్స్ట్ వీర జంగాలు, ఇక్కడ వీర జంగాలు, వీర అంటే వీరనాట్యం చేసే వాళ్ళు ఎవరు? వీర జంగాలు. మరి బైండ్ల నృత్యానికి సంబంధించి దళితులు కళ్ళు బైండ్లు కమ్మేటట్లు డప్పు కొడతారు అంటే ఇక్కడ దళితులు బైండ్ల నృత్యం, బైండ్ల నృత్యం చేసేది ఎవరు? దళితులు. ఈ విధంగా లాజికల్ వర్డ్స్ ద్వారా మనం ప్రశ్నలు ఈజీగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వాక్యాలలో సరైనవి, ఇక్కడ కూడా చూడండి సరైనవి అని అడిగారు. డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్లో లాస్ట్ వ్యాక్స్ కాస్టింగ్ అనే విధానం ఉపయోగిస్తారు. నెక్స్ట్ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ పెంబర్తిలో చాలా ప్రసిద్ధం. మరి ఇక్కడ సరైన ఆన్సర్ వచ్చేసి అంటే ఈ స్టేట్మెంట్స్లో ఏవి సరైనవి? ఏ సరైన స్టేట్మెంటు, బి మాత్రం రాంగ్ స్టేట్మెంటు. మరి సరైన ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే. చూద్దాం. డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ లాస్ట్ వ్యాక్సిన్ కాస్టింగ్ అనే విధానాన్ని ఉపయోగిస్తారు అంటే ఇక్కడ మైనంతో అచ్చును చేసి అచ్చులో ఇత్తడిని కానీ కంచుని కానీ అందులో పోత పోస్తారు. అవి నమూనాలుగా తయారవుతాయి. అంటే వివిధ రకాల జంతువులు కానీ మనుషుల బొమ్మలు కానీ కల్చర్కి సంబంధించిన బొమ్మలు నమూనాలు తయారవుతాయి. అంటే త్రీ డి బొమ్మలు బొమ్మల్లాగా తయారవుతాయి. దాని లాస్ట్ వ్యాక్స్ కాస్టింగ్ అంటాం ఆ విధానాన్ని. ఇక్కడ ఇందులో అతుకులు అనేవి ఉండవు, ఒకేసారి పోత పోయటం జరుగుతుంది. తర్వాత ఆ మైనాన్ని కరిగించేస్తారు. కరిగించేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఒక నమూనా అనేది ఏర్పడుతుంది. మరి డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ పెంబర్తిలో ప్రసిద్ధం, పెంబర్తిలో కాదు ఆదిలాబాద్ జిల్లాలో ప్రసిద్ధమైనది. అంటే ఈ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అనేది ఆదిలాబాద్ జిల్లాలో రూపుదిద్దుకుంది. మరి పెంబర్తి అనేది జనగాం జిల్లాలో ఉంది. ఇక్కడ కూడా మెటల్ ఉంది కానీ ఆ ఇత్తడి కళ, కానీ ఇక్కడ ఏంటంటే త్రీ డి ఆదిలాబాద్లో డ్వాక్రా మెటల్లోనే త్రీ డి నమూనాలు ఉంటాయి. ఒక చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల్లాగా అవి ఉంటే, పెంబర్తిలో మాత్రం ఏదైనా ఒక పలక మీద కానీ ఒక రేకు మీద కానీ ఆ బొమ్మల యొక్క ముద్రలు వేస్తారు. అంటే ఇది ఒక టూ డి బొమ్మలాగా ఉంటుంది. అదే డిఫరెన్సు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ ఆదిలాబాద్కి, అదే డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ పెంబర్తికి తేడా. పెంబర్తిలోనే టూ డి ఒక రేకు పైన బొమ్మలు ముద్రిస్తారు, కానీ ఆదిలాబాద్లో మాత్రం డైరెక్ట్గా ఒక బొమ్మను, పులి అనుకోండి, పులి ఆకారంలో వచ్చి తయారు చేసి పులి బొమ్మను తయారు చేస్తారు. ఆ విధంగా డిఫరెన్స్ ఉంటుంది, little bit difference. Next question, దక్షిణ కాశీగా సుప్రసిద్ధమైన వేములవాడలో ఉన్న దేవాలయాలు గుర్తించండి. వేములవాడలో ఉన్న దేవాలయం రాజరాజేశ్వర దేవాలయం అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాలో, పద్మాక్షి ఆలయం హన్మకొండలో ఉంది, రామప్ప ఆలయం ములుగు జిల్లాలో ఉంది, భీమేశ్వర ఆలయం వేములవాడలో ఉంది. అంటే వేములవాడలో ఉన్న ఆలయాలు వచ్చేసి ఏ మరియు సి రెండు సరైన ఆప్షన్స్ కాబట్టి ఏ మరియు అంటే నాలుగో ఆప్షన్ సరైనది. నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచండి. కేశవనాథ ఆలయం కేశవనాథ ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, భూలక్ష్మి చెన్నకేశవ ఆలయం. ఇక్కడ చూడండి, కేశవనాథ ఆలయం వచ్చేసి రాయకల్లో ఉంది, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వచ్చేసి ధర్మపురిలో ఉంది, వెంకటేశ్వర స్వామి ఆలయం వచ్చేసి జమలాపురంలో ఉంది, భూలక్ష్మి చెన్నకేశవ ఆలయం వచ్చేసి గద్వాల కోటలో ఉంది. అంటే A four, B three, C one, next D two, అంటే త్రీ సరైన ఆప్షన్. నెక్స్ట్ ఎంసీక్యూని చూడండి. ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. అటుకులు బతుకమ్మ మూడవ రోజు, ముద్దపప్పు బతుకమ్మ నాలుగవ రోజు, అలిగిన బతుకమ్మ ఆరవ రోజు, సద్దులు బతుకమ్మ మొదటి రోజు. ఇందులో సరైన ఆన్సర్ను, సరైన జతను గుర్తించమన్నాడు. అలిగిన బతుకమ్మ ఆరవ రోజు అనేది సరైంది. చూడండి, అటుకులు బతుకమ్మ అనేది రెండవ రోజు, మూడవ రోజు కాదు. ముద్దపప్పు బతుకమ్మ మూడవ రోజు, సద్దులు బతుకమ్మ చివరి రోజు, తొమ్మిదవ రోజు సద్దులు బతుకమ్మ అంటారు. వీటిని ఒక చిన్న కోర్సు ద్వారా చూడండి. బతుకమ్మ పండుగ అంటే మనం పూలతో ప్రారంభిస్తాం కాబట్టి మొదటి రోజు పూలతో ప్రారంభిస్తాము. ఒకటోవ ఎంగిలి పూలు బతుకమ్మ అంటాం. రెండవ రోజు అటుకులు బతుకమ్మ అంటాం. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ ము ము. నాలుగవ రోజు నానపాలు బియ్యం బతుకమ్మ అంటాం. అంటే నాలుగో రోజు బియ్యాన్ని నానబోసి పాలు బెల్లం కలిపి ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఐదవ రోజు అట్లనే ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఆరు మారాం, ఆరవ రోజున మారాం చేస్తుంది బతుకమ్మ, అలా గుర్తుంచుకోండి. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ. వేపకాయలు అంటే వేప చెట్టు కాయలు కాదు, పాలు బియ్యం పిండి కలిపి అందులో బెల్లం కలిపి వాటిని పాలలో వేస్తారు, వాటిని పాల తడికలు అని అంటారు. వాటిని ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ. ఎనిమిదవ రోజు అంటే అష్టమి అంటాం, కృష్ణాష్టమి అంటాం. కృష్ణుడికి వెన్న అంటే ఇష్టం కాబట్టి అట్లా ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ, వెన్నని ప్రసాదంగా పెడతారు. తొమ్మిదవ రోజు సద్దులు బతుకమ్మ. ఎక్కువగా ఈ మొదటి మరియు తొమ్మిదవ రోజు అంశాల మీద ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఇక తొమ్మిదవ రోజు సద్దులు బతుకమ్మ అంటే చివరి రోజు బతుకమ్మని సాగనంపుతారు, కావున సద్దులు బతుకమ్మ. ఈ విధంగా గుర్తుంచుకోండి కోడ్ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రభుత్వం బోనాలు మరియు బతుకమ్మ పండుగను ఏ రోజున రాష్ట్ర పండుగలుగా గుర్ ప్రకటించిందంటే పదహారు జూన్ రెండు వేల పద్నాలుగు. తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత జూన్ పదహారున రాష్ట్ర పండుగలుగా గుర్తించింది. నెక్స్ట్, బొడ్డెమ్మ అనగా ఎవరు? బొడ్డెమ్మ అనగా శిశువులు, కన్నెపిల్లలు, వృద్ధులు, వివాహితులు. ఇక్కడ బొడ్డెమ్మ అంటే కన్నెపిల్లలు అంటాం. ఇది కన్నెపిల్లలు జరుపుకునే పండుగ. ఆ రోజు అట్లా తద్దెలాగా అట్లు పోసుకొని ఊయలు ఊగుతూ ఆడే పండుగ బొడ్డెమ్మ పండుగ. ఈ క్రింది వ్యాఖ్యలలో సరైనవి గుర్తించండి. ఇక్కడ కూడా సరైనవి. మేడారం జాతర ఆసియా ఖండంలోని అత్యంత పెద్ద గిరిజన జాతర. ఇది సరైన స్టేట్మెంట్. ఈ జాతరలో సమ్మక్క సారలమ్మ విగ్రహాలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ క్వశ్చన్ చూడంగానే అబ్బాయి ఇది సరైన కరెక్ట్, రెండు ఆప్షన్స్ కరెక్ట్ అనుకుంటాం, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ విగ్రహాలు అన్నారు, విగ్రహాలు కాదు, తప్పుడు స్టేట్మెంటు. ఇక్కడ గద్దెలను పూజిస్తారు, గద్దెలను పూజిస్తారు. గద్దెలు అంటే ఏంది? విగ్రహాలకు బదులుగా ఆ దిమ్మెల రూపంలో ఉన్న చెక్కలు కావచ్చు, అదేవిధంగా రాళ్ళని గద్దెలు అంటారు. వాటిని మాత్రమే పూజిస్తారు, విగ్రహాలని కాదు. కాబట్టి ఏ మాత్రమే సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలోని జాతరలకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి. నాగోబా జాతర, గొల్లగట్టు జాతర, ఏడుపాయల జాతర, కేతకి సంగమేశ్వర జాతర. నాగోబా జాతర ఎక్కడ జరుపుతారు? కేస్లాపూర్లో జరుపుతారు. గొల్లగట్టు జాతర దురాజపల్లిలో జరుపుతారు. ఏడుపాయల జాతర నాగసానిపల్లిలో జరుపుతారు. సంగమేశ్వర జాతర ఝరాసంగంలో జరుపుతారు. వీటికి నేను రూపొందించిన కోడ్ చూడండి. కోడె నాగు, కోడె నాగు. ఇక్కడ కోడె అంటే కోడెలో కేస్లాపూర్ కో అంటే నాగులో నాగోబా అంటే నాగోబా జాతరను ఎక్కడ జరుపుకుంటారు? ఆదిలాబాద్ జిల్లాలోని కేస్లాపూర్లో జరుపుకుంటారు. కోడెనాగు అనే కోడ్ ద్వారా గుర్తించవచ్చు. మరి గొల్లపల్లి, గొల్లపల్లిలో గొల్ల అంటే గొల్లగట్టు, నెక్స్ట్ పల్లి అంటే దురాజ్పల్లి. ఇక్కడ గొల్లపల్లి అంటే గొల్లగట్టు జాతర దురాజ్పల్లిలో జరుపుకుంటారు. ఇది సూర్యాపేట జిల్లాలో ఉన్నది. నెక్స్ట్ ఏడుపాయల జాతర నాగసానిపల్లిలో జరుపుకుంటారు. ఇది మెదక్ సిద్దిపేట జిల్లాలో ఉంది ఏడుపాయల జాతర. ఏడు పడగల నాగపాము, ఏడు పడగల్లో ఏడు అంటే ఏడుపాయలు, అదేవిధంగా నాగపాములో నాగ అంటే నాగసానిపల్లి. ఇలా రైమింగ్ వర్డ్స్ ద్వారా కోడ్స్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. సంగమేశ్వర అంటే సంగమేశ్వరుల సంఘం, అదేవిధంగా జరా సంఘంలో సంఘం ఉంది. ఇలా రైమింగ్ పదాల ద్వారా మనం గుర్తించవచ్చు. కోడెనాగు, అదేవిధంగా గొల్లపల్లి, సంగమేశ్వర సంఘం సంఘం, ఏడు పడగల నాగపాము. ఇలా గుర్తుంచుకుంటే ఆ ప్రశ్నను మరలా అసలు మర్చిపోవడం అనేది జరగదు. ఇలా కోర్స్ ద్వారా అంటే మైండ్ మ్యాపింగ్ అంటాం, దీన్నే మైండ్ మ్యాపింగ్ అంటాం. దేన్నైనా మైండ్ మ్యాపింగ్ ద్వారా గుర్తుంచుకుంటే చూసిన వెంటనే గుర్తించగలుగుతాం. నెక్స్ట్ ఈ క్రింది వాక్యాలలో సరైనవి గుర్తించండి. బోనాల పండుగను మాఘమాసంలో జరుపుకుంటారు. రంగం బోనాల పండుగలో భాగం. సరైనవి అన్నారు కాబట్టి మరి బోనాల పండుగను ఆషాఢ మాసంలో జరుపుతారు కాబట్టి మాఘమాసం అనేది తప్పు కాన సరైన స్టేట్మెంట్ కాదు. మరి రంగం అనేది బోనాల పండుగలో భాగం, ఇది సరైన స్టేట్మెంట్. రంగం అనగా భవిష్యవాణి చెప్పడం, బోనాల పండుగ సందర్భంగా భవిష్యత్తు గురించి తెలియజేస్తారు, దాన్నే రంగం అంటారు. కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి మాత్రమే సరైన ఆన్సర్. ఈ క్రింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. సదర్ పండుగను దసరా సందర్భంలో యాదవులు జరుపుకుంటారు. అలై బలైని దీపావళి పండుగలో భాగంగా నిర్వహిస్తారు. ఈ రెండు తప్పుడు స్టేట్మెంట్సే కాబట్టి పై రెండు కావు. ఎందుకు చూడండి, సదర్ పండుగను దసరా సందర్భంలో యాదవులు జరుపుకుంటారు. సదర్ పండుగను జరిపేది యాదవులు యాదవులే, అది మన తెలంగాణలోనే జరుపుకుంటారు. యాదవులు తమ యొక్క జీవాలు అనగా గొర్రెలు కానీ మేకలు కానీ జంతువులు కానీ జీవ సంపద సమృద్ధిగా ఉండాలని జరుపుకునే పండుగ. కానీ దసరా సందర్భంలో కాదు, దీపావళి పండుగ సందర్భంగా జరుపుకుంటారు. దీపావళి మరుసటి రోజున జరుపుకుంటారు సదర్ పండుగని. సదర్ పండుగ అంటే ఆ జంతువులు కానీ దున్నపోతుని కానీ మేకను కానీ ఎద్దును కానీ అలంకరించి ఆటలు నిర్వహిస్తారు, దాన్నే సదర్ పండుగ అంటారు. దసరా పండుగ సందర్భంగా కాదు, దీపావళి. కాబట్టి ఇది తప్పు స్టేట్మెంటు. మరి అలై బలై అంటే అందరూ స్నేహంగా తమ యొక్క పరస్పర భావాన్ని కలిగి ఉండటం, దీన్ని దసరా పండుగ సందర్భంగా జరుపుకుంటారు, దీపావళి కాదు. కావున స్టేట్మెంట్స్ని చాలా జాగ్రత్తగా చదివి ఆన్సర్ను గుర్తించాల్సి ఉంటుంది. ఇవి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎగ్జామినర్ కూడా మనల్ని కన్ఫ్యూజ్ చేయాలని ఇట్లా స్టేట్మెంట్స్ని రూపొందించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే హిందూ పండుగలకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి.
హిందూ పండుగలు చూసుకున్నట్లయితే ఉగాది, హోలీ, దీపావళి, శ్రీరామనవమి. ఉగాది ఎప్పుడు కూడా తెలుగు మొదటి నెలైన చైత్రమాసంలో వస్తుంది. మొదటి రోజు పాడ్యమి అంటాం, చైత్రశుద్ధ పాడ్యమి రోజు వస్తుంది. హోలీ వచ్చేసి పౌర్ణమి, పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజు వస్తుంది. ఈజీగా గుర్తించడానికి కాముడి పున్నం అంటాం. కాముడి పున్నం, పున్నం అన్న పౌర్ణమి అన్న ఒకటి. హోలీ పౌర్ణమి రోజు. దీపావళి ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజు వస్తుంది. నెక్స్ట్ శ్రీరామ నవమి చైత్రశుద్ధ నవమి రోజు వస్తుంది చైత్ర మాసంలో. కాబట్టి ఆప్షన్స్ వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్, మూడో ఆప్షన్ సరైన ఆప్షన్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో లంబాడీలకు సంబంధం లేని పండుగను గుర్తించండి. మరి సంబంధం లేని పండుగ అంటే ఇక్కడ నువాంగ్ పండుగ అరుణాచల్ ప్రదేశ్లోని గిరిజనులు జరుపుకుంటారు. ఇక్కడ సేవాలాల్ మహారాజ్ జయంతి అనేది లంబాడీలు జరుపుకునే పండుగ. ఈ సేవాలాల్ అనే వ్యక్తి లంబాడీల ఆరాధ్య దైవం. తీజ్ పండుగను లంబాడీలు జరుపుకుంటారు. లంబాడీస్లో పెళ్లిగాని యువతలు జరుపుకునే పండుగ తీజ్ పండుగ. తీజ్ అనగా గోధుమ మొలకలు, అంటే గోధుమలను మొలకెత్తించి ఆ పండుగ నిర్వహిస్తారు. వారు మొత్తం తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తారు. శీతల్ భవానీ పండుగ కూడా లంబాడీలు జరుపుకునే పండుగ. శీతల్ భవానీ పండుగ అన్న శీతల పండుగ అన్న అంటే తమ యొక్క పశు సంపద, వ్యవసాయం, పాడి వృద్ధి అన్ని సమృద్ధిగా ఉండాలని జరుపుకునే పండుగ ఈ శీతల భవానీ పండుగ. దీన్ని దాటుడు పండుగ అని కూడా అంటారు. అంటే గ్రామ శివారులో అట్లా రాళ్ళను కానీ దిమ్మెలు కానీ దైవాలుగా ఉంచి అక్కడ పూజలు చేసుకునే పండుగ. ఇది కూడా ఆషాఢ మాసంలోనే మంగళవారం రోజు జరుపుకునే పండుగ శీతల్ భవానీ పండుగ. అంటే ఇందులో సంబంధం లేని పండుగ అంటే నవ్వాంగు పండుగ. నెక్స్ట్, పేరిని శివతాండవ నృత్యాన్ని పునరుద్ధరించిన నటరాజ రామకృష్ణకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఈయన ఇండోనేషియాలోని బాలి దీవిలో జన్మించారు. సరైన ఆన్సర్ స్టేట్మెంటు. భారత ప్రభుత్వం ఈయనను పద్మవిభూషణ్తో సత్కరించింది. ఇది పద్మవిభూషణ్తో కాదు, ఓన్లీ పద్మశ్రీతోనే సత్కరించింది కాబట్టి ఈ స్టేట్మెంట్ తప్పు. రామప్ప శిల్పాలు మరియు జాయబ్ సేనాని రాసిన నృత్య రత్నావళి ఆధారంగా ఈ పేరిని శివతాండవాన్ని పునరుద్ధరించారు. సరైన స్టేట్మెంట్. ఈయన ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీకి చైర్మన్గా వ్యవహరించారు. సరైన స్టేట్మెంట్. అంటే ఇక్కడ సరికానిది వచ్చేసి రెండో స్టేట్మెంట్, పద్మవిభూషణ్ ఇవ్వలేదు, ఓన్లీ పద్మశ్రీ మాత్రమే వచ్చింది ఆయనకి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో సరైనవి గుర్తించండి. ఇక్కడ కూడా సరైనవి అని అడగడం జరిగింది. గోల్కొండ కోటలో ఎనిమిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. గోల్కొండ కోటలో ఎనభై ఏడు బురుజులు ఉన్నాయి. ప్రవేశ ద్వారాలు అంటే కోట చుట్టూరు ఉన్న ద్వారాలు ఇవి మొత్తం ఎనిమిది ఉన్నాయి. సరైన ఆన్సర్. అదేవిధంగా బురుజులు అంటే మధ్య మధ్యలో ఇట్లా ఇట్లా దర్వాజాల చిన్న చిన్న దర్వాజాలాగా బురుజులు ఉంటాయి. అక్కడ పహారా గాయటానికి వాటిని బురుజులు అంటాం. ఇటువంటివి ఎనభై ఏడు ఉన్నాయి. ఈ రెండు కూడా సరైన స్టేట్మెంట్సే కావున ఏ మరియు బి అనేది సరైన ఆన్సర్. ఈ క్రింది వాటిలో గోల్కొండ కోటలోని లేని కట్టడం వచ్చేసి గుర్తించమన్నాడు. ఇక్కడ కఠోర్ హౌజు అందులోనే ఉంది, హంబర్ ఖాన్ అందులోనే ఉంది, బాలా హిసార్ అందులో ఉంది, తారామతి బరాదార్ అనేది లేదు, ఇది గోల్కొండ కోటలో లేదు, హైదరాబాద్లో అంటే పాత హైదరాబాద్లో ఉన్నది. నెక్స్ట్ ఈ క్రింది వానిలో డ్యాన్సింగ్ ఆఫ్ వారియర్గా సుప్రసిద్ధమైన నృత్యం ఏది? పేరిణి శివతాండవం, వీరనాట్యం, యక్షగానం, డప్పు నృత్యం. ఈ పేరిణి శివతాండవ నృత్యాన్ని డ్యాన్స్ ఆఫ్ వారియర్ అంటాం. అంటే ఈ పేరిణి శివతాండవంలో యుద్ధం యుద్ధం చేసే సైనికులు కావచ్చు, వీరులు కావచ్చు, ఏ విధంగా యుద్ధం చేయాలి అంటే ఈ కాకతీయుల కాలంలో ఈ పేరిణి శివతాండవాన్ని ఏదైనా యుద్ధానికి బయలుదేరే ముందు ఈ నృత్యాన్ని ప్రదర్శించి యువకులలో సైనికులలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేవారు. అందుకని దీన్ని డ్యాన్స్ ఆఫ్ వారియర్గా పిలవటం జరుగుతుంది పేరిణి శివతాండవం నృత్యాన్ని. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. మన్యంకొండ, ఐనవోలు, కొండగట్టు, కొరవి. మన్యంకొండలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, ఐనవోలులో మల్లికార్జున స్వామి ఆలయం ఉంది, కొండగట్టులో ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, కొరవిలో వీరభద్ర స్వామి ఆలయం ఉంది. ఇట్లా ప్రశ్నలు అంటే ఒక్కొక్క ప్రశ్నలో కనీసం నాలుగు ప్రశ్నలు టచ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, చాలా క్వాలిటీ ఉన్న క్వశ్చన్స్, ఎటువంటి మిస్టేక్స్ లేకోకుండా, ఎటువంటి చెత్త చెదారం లేకుండా క్వాలిటీ ఉన్న ప్రశ్నలు ఖచ్చితంగా ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం ఉన్న ప్రశ్నలు. కావున ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్ర మొత్తం చూడండి. వీటిని part one, part two, part three అలా పార్ట్స్గా నేను ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందిస్తాను, నేను పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఇవి గ్రూప్ టూ ఎగ్జామ్స్కి ముందు రివిజన్గా పనికొస్తాయి. మరి వీటిని చూసి ఈ ఆన్సర్స్ని ప్రాక్టీస్ చేసి ఎక్కువ మార్క్స్ పొందే అవకాశం ఉన్నది. కావున ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. Okay, thank you.